Hello hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి హన్మకొండలోని JNS stadium. మరి ఈ స్టేడియంలో ఈ రోజు విశ్వక్సేన్ ఆ, కొత్త మూవీ అనేది ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరుగుతుందండి. మరి మెకానిక్ రాకీ అనే మూవీ కోసం ఇక్కడికి మనము రివ్యూ కోసం వచ్చేసాము. మరి ఇక్కడ మీరు చూసినట్టయితే ఎంతో మంది ఇక్కడ వచ్చారు. మరి ప్రతి ఒక్కరూ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. విశ్వక్సేన్ కోసం ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ లో చూసినట్టయితే మీరు స్క్రీన్ మీద విజువల్స్ అనేది చూడొచ్చు. మీరు ఆ, ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం మరి ఎంతో మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మరి కాసేపట్లో విశ్వక్సేన్ ఇక్కడికి విజిట్ చేయడం జరుగుతుంది.
ఇది ఇది toughest question, unfair ఇది.
ఇప్పుడు ఇప్పుడు Sir, you can help him out.
But but I tell you I tell you అందరూతో ఒక ఒక quality I learn and that is my most favourite thing. Mahesh Babu sir's discipline, Thalapathy sir's, Vijay sir's consistency, Dulquer Salmaan sir's humility, Varun Tej um, thorough gentleman nature, and Vishwak Sen's proper fun, chill, energetic uh, youthfulness.
కోసం బెంగళూరు వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు రిజెక్ట్ చేశారట. సో దానికి ఇప్పుడు మీరు రీజన్ తెలుసుకోవచ్చా?
నేను ఎందుకు ఆ, వద్దని చెప్పాను?
Yeah.
అద్- అద- ఓకే, ఎందుకంటే చాలా సింపుల్. మనం యాక్టర్స్ చాలా స్క్రిప్ట్స్ని వద్దు, మేము చే నేను చేయను అని మేము చెప్తాం. ఆ, ఆ స్క్రిప్ట్లో కూడా నాకు అంత ఏం ఎక్సైటింగ్ దొరకలేదు. కానీ ఏంటి, ఒక రెస్పాన్సిబుల్గా అయిపోయాడు కొంచెం. I think, do you think there's a change?
అప్పుడు కూడా చాలా రెస్పాన్సిబుల్గా టికెట్ తీసుకుని వచ్చినా నేను, టికెట్ లేకుండా ఏం రాలేదు.
Thank you sir, and అలాగే thank you ma'am, thank you so much.
Thank you.